మొదటి ప్రశ్న, రాయి ఎవరు తొలగించారు? యేసుక్రీస్తు పాతిపెట్టారు, యేసుక్రీస్తును పాతిపెట్టారు కదా, అక్కడ ఆ స్థలం నుండి రాయి ఎవరు తొలగించారు అని అడిగారు. మనం మత్తయి 28:2 ఎవరన్నా చదివితే అక్కడ ఏముంటుందంటే, అక్కడ ఒక భూకంపం వచ్చి ఒక దేవదూత దిగి వచ్చి రాయిని తొలగించి ఆ రాతి పైన కూర్చున్నది అన్నట్టు ఉంటుంది. మనము బైబిల్ చదివినప్పుడు ఒక నియమాన్ని పాటించాలి. సూటిగా ఉన్న వచనాలు ఏవైతే సూటిగా చెప్తాయో దానిని ఆధారంగా సూటిగా లేని వాటిని వివరించాలి. ఇక్కడ సూటిగా ఏం చెప్తా ఉంది వచనము? ఒక దేవదూత రాయిని తొలగించిందని చెప్తా ఉంది. అది.
ప్రశ్న మార్క్ 16:16-17. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును, నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును అంటూ ఒక లిస్ట్ ఉంది. ఈ రెఫరెన్స్ తీసుకుని ముస్లిం వక్తలు, మీరు దీనిని నమ్ముకుంటున్నారు కదా, మీ వల్ల ఈ సూచక్రియలు జరుగుతున్నాయా? జరగడం లేదు. కొందరు స్వస్థతలు ఉన్నాయంటారు, కొందరు లేవంటారు. కాబట్టి బైబిల్ ఒక అబద్ధాల గ్రంథం, మీరు నమ్ముకున్న యేసుక్రీస్తు దేవుడు కాడు, ఎందుకంటే దేవుడు అబద్ధం చెప్పడు కదా అని మనల్ని చిక్కులో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు అన్నది ప్రశ్న, రైట్? సో చాలా అద్భుతమైన ప్రశ్న. నేను అద్భుతమైన ప్రశ్న ఎందుకంటున్నాను అంటే, ఈ ప్రశ్న ద్వారా సరైన సమాధానము అందరికీ చెప్పేందుకు ఒక అవకాశం నాకు వచ్చింది అని నేను అందుకని అద్భుతం అంటున్నాను. ఎప్పుడైనా సరే ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, క్రాస్ ఫెయిత్ లేకపోతే ఇంటర్ ఫెయిత్ డిస్కషన్స్, రెండు వేరు వేరు దృక్పథాల మధ్య జరిగినటువంటి మాటలు ఏవైతే ఉంటాయో ఆ రెండు కూడా రెండు దృక్పథాలను మనసులో పెట్టుకొని చేయాలి. కేవలం ఒక దృక్పథాన్ని మాత్రమే మనసులో పెట్టుకొని చేయకూడదు. ఉదాహరణకు ఇదే ప్రశ్న, if you can turn the tables and ask them, ఇదే ప్రశ్నను మీ బల్లలు తిప్పి వాళ్ళని అడిగే ప్రయత్నం చేయాలి. ప్రతిసారి గుర్తుంచుకోండి, మనల్ని ప్రశ్నించిన వాడికి సమాధానం చెప్పటం ఎంత ప్రాముఖ్యమో ఆ సమాధానము ప్రశ్నార్థకంగా ఉండటం అంతే ప్రాముఖ్యం. మన ప్రభువు కూడా అదే చేశారు. ఆయన దగ్గరికి వచ్చి ప్రశ్నించిన ప్రతిసారి ఉల్టా ఒక ప్రశ్న వేశాడు. ఉల్టా ప్రశ్న వేసినప్పుడు అవతలోడికి మైండ్ బ్లాక్ అవుతుంది. ఎందుకు అంటే వాడి దృక్పథంలో వాడు ఎంత సుత్తి మాట్లాడుతున్నాడో తెలుస్తుంది.
అర్థమవుతుందా? సో ఇక్కడ నమ్మి బాప్తిసము పొందిన వారు రక్షింపబడుదురు, రక్షింపబడిన వారి కారణంగా ఈ సూచక క్రియలు జరుగుతాయి అని చెప్పిన దేవుడు అంతటితోనే వాక్యం ఆగిపోలేదు. మార్కు సువార్త 16వ అధ్యాయంలో ప్రభువే వారికి సహాయకుడై ఆ కార్యములు జరిగించుచూ ఉండెను, వాక్యము ఆ దేశ అంతటయు చదవండి.
వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించి
వారు బయలుదేరి వాక్యమంతా ప్రకటించుచుండిరి, ప్రభువే వారికి సహాయకుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచూ వచ్చెను.
ప్రభు వారికి ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను.
వాక్యమును స్థిరపరచటం కోసము సూచక క్రియలు జరుగుతూ వచ్చాయి. ఇది కాంటెక్స్ట్. అంటే సూచక క్రియలు నేను విశ్వాసినా కాదా అన్నదానికి ప్రమాణాలు కావు. వాక్యము స్థిరపరచటం కోసము దేవుడు వాడుకున్నటువంటి ఒకానొక ఉపకరణము. అయితే ఈ వాక్యము స్థిరపరచబడిన తరువాత, సంఘము స్థిరపరచబడిన తర్వాత మొదటి పేతురులో పేతురేమంటాడు అంటే, నేను ఈ ప్రభువు మార్కు సువార్తలో వెళ్ళి ఆ రూపాంతర కొండ మీద ఉన్నప్పుడు ఆయనతో పాటు నేను ఉన్నాను. తండ్రి ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను బహుగా ఆనందించినాడు. తర్వాత ఈయన మాట వినుడి. ఈ రెండు మాటలు పలికినప్పుడు నేను నా చెవులారా విన్నాను. దేవదూతలు ఆయనకు పరిచారం చేసినప్పుడు నేను చూశాను. మాకు మొబ్బు కప్పుకొని మాకేం కావాలో అర్థం కాక, దేవా ఏలియాకొకటి, మోషేకొకటి, నీకొకటి పర్ణశాలలు కట్టించాలా అని అడిగాను. అయినా కానీ ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మా దగ్గర ఉంది అంటున్నాడు. ఏమంటున్నాడు? ఈ అనుభవాల కంటే స్థిరమైన ప్రవచన వాక్యము నాకుంది అని. నేను విశ్వాసినా కాదా అని చూడాల్సింది ఏ దర్పణంలో? ప్రవచన వాక్యము, స్థిరపరచబడిన ప్రవచన వాక్యము అనే దర్పణంలో. సూచక క్రియలు మరియు ఈ కార్యములన్నీ ప్రభువే వాటిని వాడి వాక్యమును స్థిరపరచటానికి ఉపయోగించాడు. ఈరోజు జరుగుతాయి, రేపు జరుగుతాయి, ఎప్పుడు జరిగినా ప్రభువే చేస్తాడు. దానికి నా విశ్వాసము కొలబద్ద కాదు. మొదటి మాట. రెండో మాట, ఇదే బైబిలు నీ దేవుడైన యెహోవాను ఏం చేయకూడదని చెప్పింది? శోధించకూడదు అని చెప్పింది. ఆ విషయం నీకు తెలీదా? ఈ ప్రశ్న వేసిన ముస్లిం సహోదరునికి నీ దేవుడైన యెహోవాను శోధించకూడదు అన్న విషయం తెలీదా? శోధించటం కోసం మేము సూచక క్రియలను వాడము, వాక్యమును స్థిరపరచటం కోసం సూచక క్రియలను ప్రభువు చేస్తాడు. ఇది బైబిల్ యొక్క సంపూర్ణ దృక్పథం. నీకు ఇష్టం వచ్చిన బైబిల్లో ఉన్నటువంటి వచనం మాత్రం తీసుకుని మిగిలిన వచనాలను తుంగలో తొక్కితే చూస్తూ ఊరుకునటానికి క్రైస్తవులేమి గొర్రెలు కాదు. మా ప్రభువు గొర్రెలం మేము, కానీ నిజానికి గొర్రెలం కాదు. ఆయన తన్ను తాను ఏమని పిలుచుకున్నాడు? యూదాగోత్రపు సింహం అని కూడా పిలుచుకున్నాడు. ఆయన పిల్లలం.
కాబట్టి అంత జ్ఞానము లేని ప్రజలేమి కాదు. ఇప్పుడు రెండో ప్రశ్న ఏమిటి అంటే, ఇది బాగానే ఉంది, ఇది మా విశ్వాసాన్ని పరీక్షించటం కోసం ఇవ్వకపోయినా, వాక్యమును స్థిరపరచడం కోసము ఇవ్వబడినా, మా విశ్వాసాన్ని పరీక్షించటం కోసము అన్నట్లుగా సందర్భానికి బయట తీసుకుని వాడారు, పర్వాలేదు. ఇప్పుడు సందర్భంలో నుంచే ఒక మాట మాట్లాడతాను. ఏమిటి అంటే, ముస్లింలు నమ్మే పుస్తకాలలో ఖురాన్ తర్వాత సహీ హదీసులు అని ఉంటాయి. సహీ అల్ బుఖారీ, సహీ ముస్లిం, సునన్ అబు దావూద్ అంటూ కొన్ని సహీ అంటే అథెంటిక్, చాలా ప్రామాణికమైనటువంటి వారి ప్రవక్త గారు చెప్పినటువంటి మాటలు. ఆ మాటల్లో ఒకానొక చోట, మీకు ఇప్పుడు మీకు వాటి గురించి తెలియదు కాబట్టి రెఫరెన్సెస్ అవసరం లేదు. ఒకానొక చోట ఏముంటుంది అంటే, మీరు అజ్వా ఖర్జూరాలను 3, 5, 7, 9 ఇలాంటి సంఖ్యలో, అంటే బేసి సంఖ్యలో గనక మీరు వాటిని తింటే మీ పైన విషము పని చేయదు అని ఉంటుంది. ఎవరిపైన? ముస్లిముల పైన అజ్వా ఖర్జూరాలు 3, 5, 7, 9 వంటి నంబర్లో, ఆ సంఖ్యలో, బేసి సంఖ్యలో తింటే మీకు విషం పని చేయదు అని ఎవరు చెప్పారు? వారి దేవుడు చెప్పగా ప్రవక్త గారు ప్రవచించి చెప్పారు. నేనేం చేశానంటే, ఒక డిబేట్లో ఒక విషయం బాటిలు, ఒక అర్జువా ఖర్జూరాల ప్యాకెట్ ఇచ్చాను. ఆన్సర్ వచ్చింది అనుకుంటాను మీకు. ఆన్సర్ వచ్చిందా రాలేదా? ఈ ప్రశ్న నా విశ్వాసాన్ని పరీక్షించుకోవడం కోసం దేవుడు పెట్టినటువంటి పరీక్ష కాదు. కానీ ఆ ప్రశ్న నిజంగా చెప్పినవాడు దేవుడా కాదా అని పరీక్షించడానికి పెట్టే ప్రశ్న. ఇంతవరకు ఏ ముస్లిం ముందుకొచ్చి తాగలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.